అధ్యక్ష, 2025 తెలంగాణ వెనుకబడిన తరగతుల గ్రామీణ మరియు పట్టణ స్థానిక సంస్థలలో సీట్ల రిజర్వేషన్ బిల్లును పరిశీలనలోకి తీసుకోవాల్సిందిగా అనుమతి కోసం ప్రతిపాదిస్తున్నాను.
I request.
మీరు అంశాలు చెప్పండి, రాజకీయాల అంశాలను లేవనెత్తండి, కానీ బిల్లుకు సంబంధించి మాత్రం కేంద్రానికి ఒకటే గొంతుగా ఉండాలనేటువంటి మాటకు సహకరించి అందరూ ఒకే గొంతుగా ఈ యొక్క బిల్లుకు మనం కేంద్రానికి పంపడానికి సహకరిస్తున్నందరూ కూడా ఈ సందర్భంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. తప్పకుండా మనమందరం కూడా నేను మీ ద్వారా కోరుతా ఉన్నా, ఏ తమిళనాడు స్ఫూర్తి ఉందో, ఏ తమిళనాడు ఉద్యమానికి సంబంధించి రాజకీయ పార్టీలన్నీ ఒకటైతాయో, మొన్నటికి మొన్న జల్లికట్టుకు సంబంధించి సుప్రీంకోర్టు తీర్పు ఉంటే కూడా దాన్ని ఏ విధంగా ఐక్యంగా పోయి సాధించుకున్నారో, ఇంతకుముందు గౌరవ సభ్యులు మాట్లాడేటప్పుడు కూడా ఆనాడు జయలలిత గారు కూర్చొని ఢిల్లీలో ఇస్తావా సస్తావా అనే విధంగా మాట్లాడిరో, ఇవాళ మనం కూడా రాజకీయ పార్టీలు అందరం కలిసి ఎటువంటి విభేదము, వివక్ష, రాజకీయ భేషజం లేకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వం చెప్పినా నేనే నాయకత్వం వహిస్తా. ఇలా చాలా సంతోషం ఉంది. ఇటువంటి ఒక కార్యక్రమంలో అందరూ సానుకూలంగా మాట్లాడినటువంటి మాట చెప్పినారు.
బీసీలకి 42% చట్టబద్ధత కల్పిస్తూ ప్రవేశపెట్టినటువంటి బిల్లుని నేను పరిపూర్ణంగా స్వాగతిస్తా ఉన్నాను అధ్యక్ష. మిత్రులు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారిని నేను ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. జీవితంలో ఒక గొప్ప అవకాశం పొన్నం ప్రభాకర్ గారికి వచ్చింది. తెలంగాణ రాష్ట్రం ఉన్నంత వరకు చరిత్రలో పొన్నం ప్రభాకర్ గారు నిలిచిపోతారు. వారికి అభినందనలు. నేను సభ్యులందరూ కూడా ఒకసారి హర్షధ్వానాల ద్వారా వారికి ఈ బిల్లు ప్రవేశపెట్టడానికి ధన్యవాదాలు తెలపాల్సిందిగా కోరుతా ఉన్నాను అధ్యక్ష.